మా చిన్నోడు స్కూటీ తోలేంత పెద్దవాడైపోయాడు అప్పుడే. ఇంక మా మామయ్య గారు అయితే తెనాలి నిమ్మకాయల యార్డ్లో అయితే నేర్పిస్తున్నారు స్కూటీ తోలటం. ఆ వీడియో మాకు పంపించారు, చూసాము. అప్పుడే ఇంత పెద్దవాడైపోయాడా అనిపించింది. అసలు భయపడకుండా కాలు కింద పెట్టకుండా తోలుతున్నాడు. ఇంకా ఈ రోజు వంటకు వచ్చేసి వంకాయ ఫ్రై చేశాను. ఇంకా వంకాయ ఫ్రై చేసిన తర్వాత వైట్ రైస్ కూడా వండేసాను. వైట్ రైస్ వండిన తర్వాత పల్లీల చట్నీ కూడా చేశాను. ఈ పల్లీల చట్నీ ఎందుకు చేశానంటే లెమన్ పులిహోర చేశాను. ఈ లెమన్ పులిహోరలో పల్లీల చట్నీ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. నాకు ఈ చట్నీ కంటే ఈ పులిహోరలో టమాటా పప్పు వేసుకొని తింటేనే ఇష్టం. కానీ మా వారికి కొంచెం అప్పుడప్పుడు ఇలా పల్లీల చట్నీ వేసుకొని తినటం కూడా ఇష్టం. ఇంకా ఊరు నుంచి పెద్దోడైతే వచ్చేసాడు. వచ్చేసరికి 10:30 అయింది. ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి వస్తే వాడికి పులిహోర పెట్టించాను, తిన్నాడు. రాత్రంతా నిద్రలేదంట ట్రావెల్లో, ఇంకా నిద్రపోమని చెప్పాను తిన్న తర్వాత. ఇంకా మా వారైతే షాప్ దగ్గరికి వెళ్ళారు, నేను ఇంట్లోనే ఉన్నాను. ఒక 3 డేస్ నుంచి ఇంట్లోనే ఉంటున్నాను, షాప్ దగ్గరికి వెళ్ళట్లేదు. ఇంకా టైం వచ్చేసి 11 అయింది. మా వారికి అయితే షాప్ దగ్గరికి పులిహోర చట్నీ అయితే వేసి పంపించేశాను. ఒక రోజు చింతపండు పులిహోర కూడా చేయాలి, చాలా రోజులైంది తిని. నిమ్మకాయ పులిహోర తొందరగా అయిపోతుందని ఎప్పుడు ఈ పులిహోరే చేస్తున్నాను. నెక్స్ట్ టైం చింతపండు పులిహోర ట్రై చేయాలి.